V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
ఈ నెల 27, 28 తేదీలలో అల్పపీడనం వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా 50,000 టార్పాలిన్ పట్టాలను రైతులకు అందజేస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అధికారుల సమీక్షా సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. వచ్చే సంక్రాంతి పండుగ నాటికి కనీ విని ఎరుగని రీతిలో రైతు కుటుంబాల్లో ఆనందం, సంతోషం నింపాలని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. రైతులు మనల్ని అందరినీ ఆశీర్వదించేలాగా బాగా సేవలందించాలని కోరారు. డిసెంబర్ 31వ తేదీ వరకు నిద్రపోకుండా రైతులకు సేవలందించాలని చెప్పారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఇప్పటికే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వర్షం పడినా రైతులకు టెన్షన్ లేకుండా ఉంటుందనే టార్పాలిన్ పట్టాలను అందజేసినట్లు తెలిపారు. రైతులకు సమాచారం ఇవ్వడంలో అధికారులు ఎక్కడా విఫలం కాకూడదని హెచ్చరించారు. Central office help line number 1967. రైతుల కోసం ఈ నంబర్ ఎప్పుడు అందుబాటులో ఉంటుందని చెప్పారు. రైతులకు నిజాయితీగా స్వార్థం లేకుండా పనిచేసి మెప్పు పొందాలని పిలుపునిచ్చారు. క్షేత్రస్థాయిలో రైతుల నుండి ఎలాంటి ఫిర్యాదులు రాకూడదు. మీకు ఏ సహాయం కావాలన్నా, సహకారం కావాలన్నా మేమంతా ఉన్నాం, మీకు సహకరించడానికని హామీ ఇచ్చారు మంత్రి మనోహర్. ప్రభుత్వం పైన నమ్మకం, విశ్వాసం కలిగేలా చేయాలని కోరారు. రైతు సహాయ కేంద్రాల వద్ద మనం పనిచేసేటప్పుడు కల్లాల దగ్గరికి వెళ్ళి రైతులు ధాన్యాన్ని ప్రభుత్వానికి విక్రయించేలా ప్రోత్సహించాలని సిబ్బందికి చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో 3.5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించడం జరిగిందని చెప్పారు. మన నుండి సమాచార లోపం ఉండకూడదన్నారు. ఖరీఫ్లోనే 1400 కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు చేయబోతున్నట్లు వివరించారు మంత్రి మనోహర్.
ప్రతిరోజు సాధారణ రీతిలో మనం ముందుకెళ్తూ ఉంటాం. కానీ ధాన్యం కొనుగోలు ప్రక్రియ అనేది ఒక అద్భుతమైన కార్యక్రమం. రైతాంగానికి ఒక భరోసా ఇవ్వడమే కాకుండా దేశ సంపద ఈ విధంగా ఉంటుంది, మన ప్రజలు ఇంత సంతోషంగా మనం గ్రామాల్లో నిలబెట్టగలుగుతాం, ప్రభుత్వం పైన ఒక నమ్మకం, ఒక విశ్వాసం పెరిగే విధంగా మనందరం కూడా పనిచేసుకునడానికి ఒక అద్భుతమైన అవకాశం. దాన్ని మీరు ఏమాత్రం కూడా తగ్గించబాకండి. ఒక అనుభవంతో చెప్తున్నా నేను, గత 3-4 సంవత్సరాలు కాదు, దాదాపు 6-7 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో మన రైతు నలిగిపోయాడు, చితికిపోయాడు, చాలా నష్టాల్లో కూరుకుపోయారు. వ్యవసాయం ఎందుకు మనకనే భావన మన యువతలో ప్రత్యేకంగా అందరికీ వచ్చింది. నిన్న నేను కృష్ణా జిల్లాలో పర్యటిస్తుంటే ఒక మన బందర్ హైవే మీద రాసులు రోడ్డు పైన ఉన్నప్పుడు నేను ఆగి అక్కడ రైతులతో మాట్లాడుతుంటే యువకుడు నాతో చాలాసేపు మాట్లాడితే నాకు ఆశ్చర్యం కలిగించి, నువ్వు రైతా అని అడిగాను. నేను రైతునే, నేను 50 ఎకరాలు కౌలు చేస్తున్నాను, నేను హైకోర్టులో ఒక లాయర్ని అని చెప్పాడు అతను. అంటే వ్యవసాయాన్ని నిలబెట్టడానికి కోసం మా గ్రామంలో నేను ఉండాలనే తపనతో నేను చేస్తూ ఉన్నాను, రైతుల తరఫున హైకోర్టులో అనేక కేసులు వేస్తూ ఉంటాను నేను రైతుల కోసం అని చెప్పి అతను వివరించాడు. సో రైతు ఎదుర్కొంటున్న కష్టాలు, నష్టాలు, దాన్ని మీరందరూ కూడా వాస్తవ రీతిలో మీరు చూడగలుగుతారు ఈ ప్రక్రియలో. ఈరోజు ఉదయం నుంచి సబ్ కలెక్టర్ గారు చెప్పినట్టు మేము పర్యటిస్తూ ఉన్నాం. ఉదయం 10ంటికి మొదలుపెట్టాం. తాడేపల్లిలో నేను మంగళగిరి మన కరకట్ట మీద రాగానే రాసులు కనపడిన చోట ఆగి రైతులతో మాట్లాడుతూ ఉన్నాను. ఒక బాధాకరమైన సంఘటన, ఒక మహిళ పాపం రోడ్డు మీద ఉంది, చిన్న వయసు, నలుగురు కూలీలతోటి ధాన్యం ఆరబెట్టుకుంటుంది. ఎంత విస్తీర్ణమ్మా మీరు ధాన్యం ఎంత పండించారంటే 4 ఎకరాలని చెప్పారా. ప్రభుత్వానికి మీరు అమ్మారా అంటే నాకు తెలియదు అంది. అదేంటమ్మా ప్రభుత్వం మేము కొనుగోలు చేస్తాం, దానికోసం మేము వచ్చాం అంటే, నేను నా భర్తను కోల్పోయాను, మొట్టమొదటిసారి నేను పొలంలోకి వచ్చాను, నాకెవరు సమాచారం అందించలేదు, సచివాలయం నుంచి వస్తారేమో అని అనుకున్నా కానీ ఎవరు రాలేదు నా దగ్గరికి, చెప్పలేదనే విషయం ఆమె ప్రస్తావించారు. అంటే ఇటువంటి ఎంత బాధాకరమైన సంఘటనలు అంటే, ఇంత వ్యవస్థని మనం కదిలించి ముందు తీసుకెళ్తున్న తరుణంలో సామాన్యులు ఎదుర్కొన్న ప్రతిరోజు సమస్యని మనం మార్చగలుగుతాం, వాళ్ళ జీవితంలో మనం ఒక ఆశ నిలపగలుగుతాం. ఆ మార్పు మీలో కూడా రావాలి, అది మర్చిపోబాకండి. అదేవిధంగా రైతులు కోరుకునేది ఏంటి చెప్పండి? ప్రభుత్వం అంటే ఒక నమ్మకం మళ్ళీ తీసుకురావాలి. మనం గతంలో ఉన్న నమ్మకం కోల్పోయారు. ఆ నమ్మకం తీసుకురావడానికి మనందరం కూడా కృషి చేయాల్సింది. రైతు సహాయ కేంద్రాల దగ్గర మనం ఈ ఉద్యోగం చేస్తున్నప్పుడు కళ్ళాల దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఉన్న ఈ పంట, ఈ క్రాప్న వివరాలు చెక్ చేసుకుని, శాంపిల్ తీసుకుని, వాళ్ళ షెడ్యూలింగ్ ప్రశాంతంగా ఒక నమ్మకంతో జరిగే ప్రక్రియ చాలా పారదర్శకంగా జరుగుతుందనే విషయం మీరు వాళ్ళకి తెలపాలి. ఎక్కడో గతంలో జరిగిపోయినవన్నీ మనం ప్రస్తావించుకుంటుంటే మన సమయం అంతా దానికి వేస్ట్ అయిపోతుంది. నేను దాని గురించి కాదు నేను మాట్లాడదలుచుకుంది. నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు మధ్యాహ్నం 3 వరకు రాష్ట్రంలో 3,20,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం. 3,20,000 మెట్రిక్ టన్నులు 44,665 రైతులు తెరిచి కొనుగోలు చేశాం. 754 కోట్లు 34 లక్షలు, అంటే 754 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి 5 గంటల లోపే జమ చేశాం. ప్రతిరోజు ఈ ప్రక్రియ ఏ విధంగా సాగుతుందంటే, ఉదయం 11ంటికి ఒకసారి, 1 గంటకు ఒకసారి, మళ్ళీ సాయంత్రం 4ంటికి ఒకసారి మనకు వచ్చిన డేటా మేరకు ఇమీడియట్గా రైతుల ఖాతాలోకి మనం ఆ డబ్బు జమ చేస్తాం. ఈ మాట నేను మీకు ఎందుకు అంటున్నానంటే, పెట్టుబడి కోసం పాపం రైతులు వడ్డీలతో సహా ఎవరి నుంచో తెచ్చుకుంటారు డబ్బు. వాళ్ళకు నమ్మకం కల్పించాను. తూములూరు దగ్గర ఉన్న పెట్రోల్ బంక్ ఎదురుగా విష్ణువర్ధన్ రెడ్డి అనే రైతు అక్కడ ధాన్యం గోదాల్లో నింపుకుంటున్నారు. అక్కడ కూడా నేను అడిగాను, నేనే ఆశ్చర్యపోయాను, 1350కి అమ్మారు. ఇది కేవలం సమాచారం లోపం, మన సైడ్ నుంచి మనం రీచ్ అవుట్ అవ్వకపోవడం. అక్కడికి వెళ్ళి మనం ఉన్నాం, మేము రెడీగా కొనుగోలు చేస్తాం, మీరు అమ్మిన రోజే మీకు మీ ఖాతాలో డబ్బులు పడతాయని నమ్మకం కల్పించే విధంగా మీరు పనిచేయాలి. ఈ వివరాలు నేను మీకు ఎందుకు చెప్పానంటే, ఇంతకుముందు దాదాపు 14,000 కోట్ల రూపాయల ధాన్యం మనం కొనుగోలు చేయబోతున్నాం ఈ ఒక్క ఖరీఫ్లోనే. గతంలో ఎన్నడూ జరగలేదు చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. గత సంవత్సరం 34 లక్షల మెట్రిక్ టన్నులు 8,800 కోట్ల రూపాయలకి మనం కొనుగోలు చేసాం. ఈ ఒక్క ఖరీఫ్లోనే మొట్టమొదటిసారి 51 లక్షల మెట్రిక్ టన్నులు సుమారు 14,000 కోట్ల రూపాయలతోటి మన ధాన్యం కొనుగోలు చేయడానికి ప్రభుత్వం నుంచి మనం సిద్ధమయ్యాం. మీలాగా రాష్ట్ర వ్యాప్తంగా 16,000 మంది సిబ్బంది దాదాపు ఒక 3-4 నెలల నుంచి మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చి, వాళ్ళకి మెటీరియల్ ఇచ్చి, యూట్యూబ్లో వీడియోలు పెట్టి మీరు అర్థం చేసుకునే విధంగా, ఎందుకంటే టెక్నికల్గా కొంచెం సమాచారం పొరపాటు జరిగినా మీరు తెలుసుకునే విధంగా ఒక ప్రక్రియ మీకు అందుబాటులో ఉండడానికి తీసుకొచ్చాం. ఇక్కడ రైతులే కాదు, ఎంటైర్ సైకిల్లో ఇందాక సబ్ కలెక్టర్ గారు మీకు వివరించినట్టు ఒక చాలా పెద్ద ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా 32,000 లారీలు, ట్రాక్టర్లు ఆల్రెడీ నమోదు చేసుకున్నారు. 32,000. వాళ్ళకి GPS system ఉంటుంది. మన సెంట్రల్ ఆఫీస్లో మనం ట్రాక్ చేస్తాం. ఒకవేళ ఆ ట్రక్ కానీ ట్రాక్టర్ కానీ 5 గంటల కన్నా ఎక్కువగా ఒక మిల్ దగ్గర ఆగి ఉంటే ఇమీడియట్గా మాకు అలర్ట్ SMS వస్తుంది. మాకు చెక్ చేసుకుంటారు మన ఆఫీస్ నుంచి, ఎందుకు పొరపాటు జరిగింది, ఎందుకు ఇంకా అన్లోడింగ్ కాలేదని. ఈ 32,000 ట్రాక్టర్లు, లారీలు కూడా అంతిమంగా రైతు ఒకవేళ ఖర్చు భరిస్తే, ఇది మీది చాలా మీరు గమనించాల్సిన విషయం, మీరు చెప్పాలి రైతులకి, ఎందుకంటే రైతులు తెలియదు పాపం. GLT అంటాం మనం. GLT అంటే గన్నీస్, లేబరు, ట్రాన్స్పోర్ట్. ఈ మూడింటికి సంబంధించిన ఖర్చులు రైతు ఖాతాలోనే మనం జమ చేస్తాం, దళారులు కాదు, మిల్లర్లు కాదు.
దయచేసి ఏదైతే కనీస మద్దతు ధర మనం ఈ రోజున 2369 నార్మల్ వెరైటీకి, గ్రేడ్ ఏ వెరైటీకి 2389 రూపాయలు క్వింటాల్కి మనం ఇస్తున్నామో కనీస మద్దతు ధర కింద, అది ఎక్కడ కూడా పొరపాటు లేకుండా రైతుకి మాత్రం ఆ భరోసా మీరు కల్పించాలి. ఎన్నో సందర్భాల్లో మనం చూసాం, కనీస మద్దతు ధర అనేది రైతు ఎందుకు ఎదురు చూస్తాడంటే తనకైన ఖర్చుల వల్ల. అది కూడా సరిపోదు చాలామంది రైతులకి. వాళ్ళు ఈరోజు కూడా కోరుకునేది అంటే ఇంకా పెంచమంటున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చిన ఆదేశాల మేరకు గత సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు 72 రూపాయలు మనం పెంచాం. 75 కిలోల బస్తా ఈరోజు 1792 రూపాయలకి మనం రైతుల దగ్గర కొనుగోలు చేస్తున్నాం. గన్నీస్ విషయంలో రాష్ట్రంలో మనకున్న లెక్క ప్రకారంగా మనకి 6,32,000 గన్నీస్ మనకు అవసరం ఉంటే, గోతాలు అవసరం ఉంటే, మనం ఈ సంవత్సరం ఈ ఖరీఫ్ కోసం 6,70,000 గన్నీస్ మనం ఆల్రెడీ సిద్ధం చేసుకున్నాం. నాణ్యత కలిగిన గన్నీస్, ఇదివరకులాగా పెద్ద పెద్ద గ్యాప్స్ లేకుండా, చిల్లు లేకుండా ఖచ్చితంగా వాటిని వెరిఫై చేసి, ఇందాక మంచి మాట అన్నారు హరగోపాల్ గారు, ఒక్కొక్కసారి కట్టలు కట్టినప్పుడు ఒక 5 6 తక్కువ ఉంటాయి, రైతు పాపం అక్కడికి వెళ్ళినాక ఇబ్బంది పడతాడు. రైతును మీరు నమ్మాలి, రైతును మీరు అవమానపరచబాకండి, గౌరవించండి. ఒకవేళ అతను వచ్చి దీంట్లో 6 తక్కువ ఉన్నాయి, 8 తక్కువ ఉన్నాయని చెప్తే ఇమ్మీడియట్గా మీరు నమోదు చేసుకుని మీరు తప్పకుండా రైతుకు అది ఇచ్చేసేయండి. మీరు క్షేత్రస్థాయిలో పర్యటించాలి. లాస్ట్ ఇయర్ కూడా నేను చూశాను, ధాన్యం కొనుగోలు విషయంలో నేను రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నప్పుడు ఎక్కువగా గ్యాప్ ఎక్కడ వచ్చిందంటే క్షేత్రస్థాయిలో మన ఆర్ఎస్కే సిబ్బంది వెళ్ళలేదు. దయచేసి మీరు వెళ్ళాలి, కళ్ళాల దగ్గరికి వెళ్ళాలి, రైతులతో కూర్చుని మీరు నమోదు చేసుకున్న సమాచారం కరెక్ట్గానే ఉందా లేదా చూడండి, వాళ్ళ ఈకేవైసీ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవో చూడండి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లు సరిగ్గా లేకపోతే వాళ్ళకి మళ్ళీ మనం ట్రాన్స్ఫర్ చేయలేం, పొరపాట్లు జరుగుతాయి. ఇప్పుడు నిన్న ఇందాక నేను చెప్పిన లెక్కలో ఇప్పటికీ 9 కోట్ల రూపాయలు ఆధార్ నంబర్లు సరిగ్గా లేకపోవడం వల్ల మనం ట్రాన్స్ఫర్ చేయలేకపోయాం. ఈ 754 కోట్ల రూపాయల్లో 9 కోట్ల రూపాయలు ఆధార్ నంబర్ సరిగ్గా లేకపోవడం వలన ట్రాన్స్ఫర్ చేయలేకపోయాం. సో ఈ కేవైసీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. జిల్లాకి ఇచ్చిన టార్గెట్ ఇందాక డిఎస్ఓ గారు చెప్పారు. అంటే నాకు ఆశ్చర్యం కలిగించేది, ఎందుకంటే గత ప్రభుత్వం ఆ రోజున్న ముఖ్యమంత్రి, ఆ రోజున్న పాలకులు నిర్లక్ష్యంతో ప్రోత్సహించలేదు. మన జిల్లాలో అద్భుతమైన రైతాంగం, fine quality rice, BPT, Sona Masuri అద్భుతంగా పండిస్తారు.
కానీ ఎవరు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, ప్రభుత్వం మీద కొనుగోలు చేస్తున్న విషయం చెప్పలేదు, ప్రైవేట్గా అమ్మేసేవాళ్ళు. కానీ ఎప్పుడైతే కొల్లిపర మండలంలో నేను గతంలో అకాల వర్షాల వలన పర్యటించానో ఆ రోజు చూశాను. ఆ క్వాలిటీ చూసి ఒక కొత్త ఆలోచనతోటి మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో మధ్యాహ్న భోజనం పథకం కింద మనం ఈ రోజున గర్వంగా చెప్తున్నా మీకు, 41,000 పాఠశాలలు, 4,000 సంక్షేమ హాస్టల్లో మనం మధ్యాహ్న భోజనం పథకం మన సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి ఈ ఫైన్ క్వాలిటీ రైస్ మనం 25 కిలోల బ్యాగుల్లో మనం వాళ్ళకి అందిస్తున్నాం ప్రతి నెల. ఇది చాలా మార్పు వచ్చింది, మీరు కూడా చూసుంటారు. ప్రతి పాఠశాలలో కూడా పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా, మేము ఎవరు కూడా ఇంటికి వెళ్ళడం లేదు, ఇంటి నుంచి క్యారియర్ తెచ్చుకోవడం లేదు, టిఫిన్ తెచ్చుకోవడం లేదు అనే విషయం ప్రతి పాఠశాలలో కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు. అంటే మీరు ఆ ప్రాసెస్లో మీరు కూడా భాగస్వాములు, దాన్ని మీరు గర్వించదగ్గ విధంగా మీరు పనిచేయాలి. ఒక 45 డేస్ మాత్రం మనకి నిద్ర ఉండదు, అది మాత్రం నేను చెప్పగలుగుతాను. డిసెంబర్ 31వ తారీఖు వరకు మనం ఎంత ధాన్యం కొనుగోలు చేయగలిగితే అంత చేయాలి. మనం రైతాంగానికి ఆ విధంగా బాసటగా నిలబడాలి. ఈ సంక్రాంతి పండగ కనీవిని ఎరుగని రీతిలో రైతులో ఒక సంతోషాన్ని నింపాలి, వారి కుటుంబ సభ్యులో సంతోషాన్ని నింపాలి. అంతిమంగా మన అందరినీ కూడా ఆశీర్వదించాలి. వాళ్ళు చక్కటి కార్యక్రమం చేశారు, చాలా బాగా మా అందరికీ సహకారం అందించారనే విషయం వాళ్ళందరూ కూడా చెప్పుకోదగ్గాలి. దాన్ని మీరు ఉపయోగించుకోండి. మీ డ్యూటీస్ ఏమున్నాయి, మీరు ఏ టైంకి వెళ్ళాలి, ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా గతంలో కన్నా ఇప్పుడు మారినాయి. ఎందుకంటే టెక్నాలజీ వచ్చింది. వాట్సాప్ ద్వారా మీరు సమాచారం అందించుకోవచ్చు, రైతుల నంబర్లు మీ దగ్గర ఉంటాయి, మీరు ఫోన్ చేసుకోవచ్చు. షెడ్యూలింగ్ క్లియర్గా మీకు చెప్పాను. భారతదేశంలో మొట్టమొదటిసారి వాట్సాప్ ద్వారానే ఒక రైతు హాయ్ అని చెప్తే 73373కి 59375కి ఇమీడియట్గా మనం ఆటోమేటిక్గా ఏఐ జనరేటెడ్ మెసేజెస్ వస్తాయి. ఏ మిల్క్ అమ్మాలనుకున్నా, ఏ ప్రాంతంలో ఏ టైంకి అమ్ముకోవాలన్నా, ఎంత ధాన్యం అమ్ముకోవాలన్నా ఎక్కడ పొరపాటు లేకుండా మనం షెడ్యూలింగ్ చేయొచ్చు. దాన్ని మీరు గమనించండి. రైస్ మిల్లర్స్తో కూడా మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గత ప్రభుత్వం దాదాపు 1000 కోట్ల రూపాయలు వాళ్ళకి ఎగ్గొట్టేసి వెళ్ళిపోయారు. రైస్ మిల్లర్స్ పరిస్థితి కూడా గతంలో బాగాలేదు. కానీ మనం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం నుంచి దాదాపు 460 కోట్ల రూపాయలు మనం మిల్లర్స్ అందరికీ కూడా అందించాం. వాళ్ళ దగ్గర నుంచి బ్యాంక్ గ్యారంటీస్ తీసుకున్నాం మనం. ఈసారి ఇంకా రావాల్సింది ఉంది. అయినా కానీ వాళ్ళని ఎక్కడ కూడా తగ్గించకుండా వాళ్ళు కూడా ప్రోత్సహించి, ఎందుకంటే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో భాగస్వాములే. కానీ మీరు ఒక విషయం నేను ఇప్పుడే సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. పొద్దున్న కూడా నాకు కొల్లిపర మండలంలోనూ, తర్వాత ఇందాక మీరు ఒకటి మిస్ అయ్యారు మన ఐటనరీలో, సోమసుందరపాలెంలో మేము రైతులతో చాలాసేపు పొలాల్లో తిరిగాం. అక్కడ ఉన్న సమస్య కూడా నేను గమనించాను. వాళ్ళందరూ కోరుకుంది ఏంటంటే చాలా దూరంగా ఇస్తున్నారు, మాకు పొన్నూరు ప్రాంతానికి ఇస్తున్నారని చెప్పారు. కాబట్టి దయచేసి మీరు దుగ్గిరాల ప్రాంతానికి ట్యాగ్ చేయండి. మన నియోజకవర్గంలో ఉన్న రైతులందరికీ అందుబాటులో వాళ్ళకి 20-25 కిలోమీటర్ల లోపే వాళ్ళు ప్రయాణం చేసే విధంగా ఆ ట్రాన్స్పోర్టేషన్ ఒకటి జాగ్రత్తగా చూసుకోమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టార్పాలిన్స్ చాలా కీలకమైన అంశం.
ఈ మాట ఎందుకు అంటున్నానంటే 27, 28 తారీఖు కల్లా మనకి అల్పపీడనం వచ్చే అవకాశం ఉంది, వర్షాలు పడే సూచన ఉందని చెప్పి మనకి సమాచారం అందుతోంది. ఆ సందర్భంలో మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడా పొరపాటు లేకుండా దయచేసి ఆ కనీసం మన నియోజకవర్గంలో 25 టార్పాలిన్లు ప్రతి ఆర్ఎస్కేలో ఏర్పాటు చేయమని నేను సబ్ కలెక్టర్ గారిని కోరాను. ఉదయం జాయింట్ కలెక్టర్ గారు కూడా అదే చెప్పాను. రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి 50,000 టార్పాలిన్లు సిద్ధం చేశాం ఉచితంగా రైతులకు ఇవ్వడానికి కోసం. ఇందాక ఐతానగర్లో ఫస్ట్ విడత మనం ఇచ్చాం. ఇందాక కొంతమంది రైతులు చాలా సంతోషపడ్డారు. వాళ్ళు మంచి క్వాలిటీ నాణ్యమైంది 350 GSMది ఇచ్చాం. అక్కడ నార్మల్గా మనం ఇచ్చిన స్టాండర్డ్ 250 GSM minimum ఉండాలని. ఆ విధంగా ఒక 2-3 సంవత్సరాల వరకు దాన్ని ఉపయోగించుకునే విధంగా, ఎందుకంటే మనకి పాపం రోడ్లపైనే ధాన్యం పోసుకుంటున్నారు రైతులు. సో టార్పాలిన్స్ ఇమీడియట్గా మనం అందిస్తే రేపటి రోజున మబ్బుల వలన చినుకులు పడినా కూడా టెన్షన్ లేకుండా ఖచ్చితంగా ఆ ప్రక్రియ ప్రశాంతంగా సాగే విధంగా మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకోమని, రైతులకి మీరు అందించే విధంగా ఈ సమాచారం తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా 27, 28 తారీఖున మనకి అటువంటి పరిస్థితి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇందాక నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను మా కమిషనర్ గారికి, ఎండీకి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్థలాలు ఎక్కడున్నా కూడా వాటిని ఉపయోగించుకోండి. అట్ the same time ఇద్దరు తహసీల్దార్స్కి చెప్పాను నేను, మన దగ్గర రైతుల కోసం ఉపయోగిద్దాం. సో ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్నా మనం ఖచ్చితంగా ఉపయోగించుకోవచ్చు. కొన్ని కొన్ని పాఠశాలల్లో స్థలం మనకి కేటాయించి రిక్వెస్ట్ చేసి ప్రిన్సిపల్స్ని వాళ్ళకి ఇబ్బంది లేకుండా పిల్లలకి అది కూడా మనం ఉపయోగించుకోవచ్చు అని ఈ సందర్భంగా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి మీరు ఎవరు కూడా సమాచారాన్ని మాత్రం అందించడంలో మీరు విఫలం అవ్వబాకండి. మీ వాట్సాప్లో మెసేజ్ మీరు డిపి అంటారు అనుకుంటా దాన్ని, డిపి ఇమీడియట్గా మీరు ఆ వాట్సాప్ నంబర్ ఏదైతే మనం ప్రమోట్ చేస్తున్నామో ఇవాళ ఇంకొక గంట సేపులో మీకు కమిషనర్ దగ్గర నుంచి, ఎండి దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మనం ఒక టెంప్లెట్ తయారు చేసి ఇస్తున్నాం. మీకు వాట్సాప్ ఎట్లా చాట్ బాట్ని ఉపయోగించుకుని రైతులు షెడ్యూల్ చేసుకోగలుగుతారో దాన్ని మీరు విస్తృతంగా అందరికీ అందే విధంగా మీరు చేయండి. వీటితో పాటు ప్రతి ఆర్ఎస్కే దగ్గర QR కోడ్తో ఉన్న ఒక బ్యానర్ మనం పెడతాం, ఇది మర్చిపోబాకండి. అది ఎందుకంటే రైతు ఎవరైనా కూడా సమాచారం కావాలన్నా లేదా మీ పనితీరు గురించి అది హర్షించినా లేకపోతే మీకు నెగటివ్గా మాట్లాడినా ఆ స్వేచ్ఛ మీరు ఆ రైతుకి ఇవ్వండి. ఎవరైతే రైతు వచ్చి అక్కడ ఉపయోగించుకున్నారో ఒకవేళ ఆయన దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే ఆ QR code scan చేసి తప్పకుండా ఆయన కామెంట్స్ ఏమైనా ఉంటే దాంట్లో పెట్టమని చెప్పండి. కేంద్ర సెంట్రల్ ఆఫీస్కి వస్తుంది, అక్కడి నుంచి మానిటర్ చేయొచ్చు. సెంట్రల్ ఆఫీస్లో 1967 అనే నంబర్ ఉంటుంది, ఇది మన హెల్ప్ లైన్.
ఇది ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. ఒక 6 కాల్ సెంటర్గా మనం ఏర్పాటు చేసాం. ఈ 1967 ద్వారా ఎవరైనా సరే రైతులు ఫోన్ చేసినా ఇమీడియట్గా మళ్ళీ మీకు జిల్లా స్థాయి నుంచి మన జిల్లాధికారికి, అక్కడి నుంచి మన మండలాధికారికి సమాచారం తక్షణమే అందించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టాం. కంట్రోల్ రూములు ప్రతి డివిజనల్ హెడ్ క్వార్టర్లోనూ, ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లోనూ మనం ఏర్పాటు చేసాం. మండల స్థాయిలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అక్కడ స్థానికంగా ఉన్న రెవెన్యూ సిబ్బంది, వ్యవసాయ సిబ్బంది, అదేవిధంగా మన సివిల్ సప్లై సిబ్బంది, ఈ ముగ్గురు సమన్వయపరుచుకుని పనిచేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇక్కడ మీరందరూ కూడా యువత, చిన్న వయసులో మీకు మంచి అవకాశం దొరికింది. మహిళలు కూడా చాలామంది వచ్చారు. మిమ్మల్ని అందరూ కూడా నేను కోరేది, గత సంవత్సరం ఇక్కడ ఎంతమంది చేశారు ఈ ధాన్యం కొనుగోలు ప్రక్రియలో పాల్గొన్నారు? కొంచెం చేతులు ఎత్తండి. Very good. So ఈసారి ఫస్ట్ టైం చాలామందికి అవకాశం కలిగినాయి. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అంతిమంగా రైతుకి మనం పెద్దపీట వేసి ఒక మంచి సంకేతం పంపించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే చితికిపోయిన వ్యవస్థ, రైతాంగాన్ని మనం కాపాడాలి, వ్యవసాయ రంగాన్ని కాపాడాలి. రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తున్న ఇంత డబ్బుని అంతిమంగా మనం మన ప్రజలకి, మన రైతాంగానికి అందించే విధంగా మిమ్మల్ని ముందు తీసుకెళ్ళమని నేను కోరుతున్నాను. ఒకటి మాత్రం నేను మీకు చెప్పగలుగుతాను, నేను చేసే ప్రతి పనిలో కూడా ఏమాత్రం స్వార్థం లేకుండా నిజాయితీగా పనిచేయాలని తపనతోటి మనం పనిచేస్తున్నాం. అందులో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. ఎక్కడ కూడా పొరపాటు చేయబాకండి. చిన్న చిన్న కంప్లైంట్లు అనవసరంగా క్షేత్రస్థాయిలో వస్తున్న సమాచారం ఆధారం చేసుకుని, ఎందుకంటే ఇంకో వారం తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఐవీఆర్ఎస్ సర్వేలు చేయించుకుంటూ ఉంటారు. ఏవైతే రైతులకు మనం డబ్బులు పేమెంట్ చేశామో ఆటోమేటిక్గా మనకి ఆర్టీజీఎస్ నుంచి వాళ్ళకి ఫోన్స్ వెళ్తాయి. ఏ విధంగా ఈ ప్రక్రియలో మీకు అనుభవం జరిగింది, ఎక్కడన్నా పొరపాటు జరిగిందా, ఎవరిని ఇబ్బంది పెట్టారా అనే విషయాలు ఖచ్చితంగా దాంట్లో ప్రశ్నలు ఉంటాయి. మీకు క్షేత్రస్థాయిలో ఆ సమస్య రాకూడదు. మన నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకూడదు. నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను, మీరు జాగ్రత్తగా పనిచేయండి. మీకు అన్ని విధాలుగా మేము అండగా ఉంటాం, ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాం. అది మాత్రం నేను చెప్పగలుగుతాను. మీరు డిసెంబర్ 31వ తారీఖు వరకు, సంక్రాంతి లోపు మనం 9, 10వ తారీఖు కల్లా మనం ప్రక్రియ పూర్తి చేసుకొని ప్రతి రైతుని మనం సంతృప్తి చెందే విధంగా, వారి కుటుంబానికి మనం అండగా నిలబడే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎంతో ఉందని ఈ సందర్భంగా కోరుతున్నాను. చివరిలో మాయిశ్చర్ మీటర్ గురించి మీకు చెప్పాలి. ఇది గత సంవత్సరం సీఎం గారు ఒకరోజు పర్యటనకు వచ్చినప్పుడు ఏదైతే ఆర్ఎస్కేలో టెస్ట్ చేశామో అదే ధాన్యాన్ని తీసుకొచ్చి మేము రైస్ మిల్ దగ్గర తీసుకొచ్చినప్పుడు తేడా వచ్చింది. ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైస్ మిల్లో కూడా ఒకేసారి మనం మార్పు తీసుకొచ్చి రైతు సహాయ కేంద్రాల్లో ఏదైతే మెషిన్ యంత్రం మనం పెట్టామో మాయిశ్చర్ మీటర్ టెస్టింగ్ కోసం, అదే యంత్రాన్ని రైస్ మిల్లర్ దగ్గర కూడా మనం తీసుకొచ్చాం.
ఆ సమాచారం కూడా ఆటోమేటిక్గా బ్లూటూత్ మెసేజ్ ద్వారా మాకు మా సెంట్రల్ ఆఫీస్కి వచ్చేస్తుంది. అదేవిధంగా ఆ మిల్లర్ కూడా వెళ్తుంది. కాబట్టి తేమ శాతంలో మీరు పొరపాటు చేయబాకండి, రైతును కన్ఫ్యూజ్ చేయబాకండి. 17% అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిబంధన, దాన్ని మనం పాటించాలి. ఒక్కొక్కసారి దాన్ని గత సంవత్సరం మనం 24 వరకు కూడా తీసుకెళ్ళాం. అక్కడ వెసులుబాటు కల్పించాలి. ఎక్కడైనా తరుగుంటే స్థానికంగా ఉన్న సమస్యలను బట్టి, స్థానికంగా ఉన్న పరిస్థితులను బట్టి మనం ఆ రైస్ మిల్లర్స్ తోటి మన అధికారులు మాట్లాడతారు, వాళ్ళు నచ్చ చెప్తారు. రైతుని మాత్రం మనం కాపాడే విధంగా మనం ముందుకెళ్ళాలి. ఇది ఒక అద్భుతమైన అవకాశంగా మీరు భావించండి. చివరిలో నేను చెప్పదలుచుకుంది అదొకటే, మీరు మనసు పెట్టి ఈ 40 రోజులు మన రైతుల కోసం, మన ప్రాంతం కోసం, రేపటి రోజున మన బిడ్డల కోసం ఒక అద్భుతమైన ప్రక్రియ ద్వారా మనం ప్రత్యేకంగా గుంటూరు జిల్లాలో ఇదివరకు లేని విధంగా మనం ముందుకు తీసుకొద్దాం. లెక్కల్లో భాగంగానే ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు చెప్తే ఆమె కూడా ఆశ్చర్యపోయారు. కృష్ణా జిల్లా గత సంవత్సరంతో ఈ సంవత్సరం పోల్చుకుంటే ధాన్యం కొనుగోలు 2000% పెరిగింది. 2000% ఈ రోజుకి పోటీ పడుతున్నారు. ప్రతిరోజు 14-15 వేల మెట్రిక్ టన్నులు వాళ్ళు ధాన్యం మనకు అమ్ముతున్నారు. సో ఆ విధంగా రైతాంగంలో ఒక మార్పు తీసుకొచ్చాం. గుంటూరు జిల్లాలో కూడా మనకున్న అద్భుతమైన రైతులు మనం పండించే మంచి రకమైన బియ్యాన్ని అంతిమంగా మనం మధ్యాహ్న భోజన పథకం ద్వారా రేపటి రోజున ఇంకా ఎక్కువ వస్తే మనకి మన పీడిఎస్ రైస్ కూడా మనం రేషన్ షాపుల ద్వారా మన ప్రజలకి మనం అందించే విధంగా ఆ మార్పు తీసుకొస్తామని సందర్భంగా మీకు తెలుపుకుంటూ, దయచేసి మీ డ్యూటీస్లో మాత్రం మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించబాకండి. క్షేత్రస్థాయిలో పర్యటించండి. మీటింగ్ల కోసం ఎప్పుడూ పిలవం, ఇది ఫస్ట్ మీటింగ్ మిమ్మల్ని పిలిచింది. నాకు ఎటువంటి అలవాటు లేదు, కానీ ఎప్పటి నుంచో నేను మన గోపాల్కిను సిద్ధార్థ్ గారికి చెప్తా ఉన్నాను, నేను నాకు కలవాలని ఉంది మీతోటి, ఎందుకంటే మిమ్మల్ని మోటివేట్ చేయాలి. మీకు తెలియదు దీని వెనక ఎంత లోతైన భావన ఉందో, ఏ విధంగా పాపం రైతు ఎదురు చూస్తున్నాడో మీ సహాయం కోసం, మీ సహకారం కోసం అనేది మీరు చాలా చులకనగా తీసుకుంటే అది చాలా పొరపాటు. దాన్ని మిమ్మల్ని గమనించమని మనస్ఫూర్తిగా మీకు తెలియజేయడానికి కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఎవరైతే మిత్రులు రాలేదో వాళ్ళందరికీ మీరు ఈ సమాచారం అందించండి. ఖచ్చితంగా రేపు ఉదయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైపోయినాయి. అన్ని జిల్లాల్లో కూడా మనం ధాన్యం కొనుగోలు చేస్తున్నాం. ఒక అద్భుతమైన ప్రక్రియ. ఆ ప్రక్రియలో మీరందరూ కూడా భాగస్వాములు అయినందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, గర్వపడే విధంగా మిమ్మల్ని పనిచేయమని మరొకసారి కొనియాడుతూ ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా నేను నమస్కారం తెలుపుకుంటున్నాను.